శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. జ్యోతిష్యం చెప్పించుకుని పూజలు చేయించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఈ సిద్ధాంతి గారిని సంప్రదించండి. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, అంటే ఏదైనా సరే ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, గుప్త నిధులు ఉన్నాయనే సందేహంగా ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine one two one double two six nine two zero. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. తులారాశి వారికి జూన్ నెలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులున్నా సరే పది నిమిషాల పక్కన పెట్టి ఈ వీడియో మీరు ఓపికగా విన్నట్లయితే మీకు విలువైనటువంటి సమాచారం వందకు వెయ్యి శాతం దొరుకుతుంది. ఈ వీడియో చూడడం వల్ల మీకు ఎటువంటి టైం అనేది వేస్ట్ అవ్వదు. ఎందుకంటే మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైన ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో మీకు తెలియచేయబోతున్నాను. అసలు మీకు ఈ జూన్ నెలలో ఎలా ఉంది, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మీకు పూర్తిగా విన్నట్లయితే దానికి తగినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం వల్ల మీకు ఏదైనా సమస్యలు ఏదైనా అలాంటి ఏదైనా ఉంటే సరే తగ్గడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఖర్చు లేని పరిహారాలు కూడా మీరు చేసుకోవడం వల్ల నరదృష్టి ప్రభావం చాలా వరకు కూడా అంటే ఏదైనా దోషాలు ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా పోయి మీకు అనుకూలంగా మారడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా వినండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిది రాశిచక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశికి గురువు కాబట్టి శుక్రుడు యొక్క అంటే శుక్రానుగ్రహం అనేది బాగా ఉంది. శుక్రానుగ్రహం వల్ల వీరి జీవితంలో చాలా వరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. చాలా మందిని కూడా తులారాశి వ్యక్తులను కనుక మనం గమనించినట్లయితే వారికి వారు ఎక్కువ శాతం కూడా లక్షాధికారులు, కోటీశ్వరులుగానే ఉంటారన్నమాట. అంటే డబ్బు ఉన్నటువంటి రాసుల్లో ఈ తులారాశి వారిది ఒకటిని చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది ఎవరైనా మధ్యతరగతి వాళ్ళు అలాగే పేదవాళ్ళు కూడా ఉంటే ఉండవచ్చు. కానీ ఎక్కువ శాతం వందల్లో డెబ్బై శాతం మంది కూడా డబ్బున్న వాళ్ళు ఉన్నవాళ్ళే ఉంటారు. అయినా సరే తులారాశి వారికి కష్టాలనేవి కూడా గట్టిగానే ఉంటూ ఉంటాయన్నమాట. అంటే వీరికి కష్ట సుఖాలు అంటే ఇప్పుడు మనం తూకం వేసినప్పుడు ఎలా ఉంటుందో అలాగే వీరికి ఏంటంటే కష్ట సుఖాలు బ్యాలెన్స్గా ఉంటాయన్నమాట. అంటే అటు కష్టం ఎంత ఉంటుందో ఇటు సుఖం కూడా అంతే ఉంటుంది. వీళ్ళేంటంటే ఎక్కువగా కష్టపడి ఆ బాధల్ని చాలా వరకు కూడా ఆ చెడంతా మాకు రాకూడదు, ఆ దరిద్రం అనేది మా దరిదాపుల్లో కూడా రాకూడదని చెప్పేసి మేము జీవితంలో ఒక గొప్ప ఉన్నత స్థాయిలో ఉండాలి, మేము మంచిగా ఉండాలి, ఒక టాప్ పొజిషన్లో ఉండాలి అనేటటువంటి ఒక తపనతో, ఆశతో, ఆరాటంతో ఉంటూ ఉంటారనమాట. దానికోసమే రేయింబవళ్ళు కష్టపడ్డానికి కూడా సిద్ధమవుతారు. అంటే ఎక్కడ కూడా తగ్గకూడదు, ఒకరి కింద మనం బ్రతకూడదు, కింగుల్లాగా బ్రతకాలి అనేటటువంటి మనస్తత్వం ఈ రాశి వారికి గట్టిగా ఉంటుంది. అయితే ఈ రాశి వ్యక్తుల విషయానికి వస్తే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అలాగే తెలివైనటువంటి వారు కూడా. వీరికంటూ సొంత ఆలోచనలు అనేవి ఉంటాయి. ఏదైనా సరే వీళ్ళ కాళ్ళ మీద వీరు నిలబడ్డానికి ఇష్టపడేటటువంటి మనుషులన్నమాట.
ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో వీరికి ఏదైనా సరే భూలాభం అంటే భూమి కొనుగోలు చేసే అవకాశం కానివ్వండి, బిజినెస్కి ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవడం అవ్వచ్చు, ఇట్లా ఏదైనా సరే కొత్తగా ఏదైనా ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. దానికి తగిన డబ్బును కూడా వీరు సర్దుబాటు చేసుకుంటారు. దాని యొక్క డబ్బు కూడా సమయానికి అందుతుందన్నమాట. మీరు ఎక్కడ కూడా అప్పులు చేయడానికి ఇష్టపడరు. ఏదైనా సరే వీరికి సొంతంగా ప్రతీది కూడా కష్టపడి సంపాదించి వీరి యొక్క టార్గెట్స్ అనేవి చాలా పెద్దవిగా ఉంటాయని చెప్పి చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మేము కోటీశ్వరులు అవ్వాలి, మేము కోట్లు సంపాదించాలి, మేము కట్టుకునేటటువంటి ఇల్లు చాలా బాగుండాలి, ఒక పెద్ద డూప్లెక్స్ అవ్వచ్చు, లేకపోతే మంచి బిల్డింగ్ అవ్వచ్చు, ఏదైనా సరే మంచిగా కొనుగోలు చేసి మంచి పెట్టుబడులు కానీ ఇలా ఏదో ఒక ఆలోచన అనేది ఒక హై రేంజ్లో ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఒక మంచి కారు కొనుక్కోవాలి, ఒక మంచి బండి కొనుక్కోవాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, బాగా సంపాదించుకోవాలి, మంచిగా వెల్ సెటిల్ అవ్వాలి, ఎక్కడ కూడా తగ్గకూడదు, ఎవరి కింద కూడా లొంగకూడదు అనేటటువంటి దానితో ఈ తులారాశి వారు ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరికి కొంచెం కోపము, అహంకారము, పొగరు ఇలాంటివి కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయన్నమాట. కానీ వీరిని గనక అర్థం చేసుకున్నట్లయితే చాలా మంచిగా, చాలా ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. వీరు చాలా ఫ్రెండ్లీగా కలిసిపోతూ ఉంటారు, నవ్వుతూ మాట్లాడతారు, నవ్వుతూ మాట్లాడడానికి ఇష్టపడతారు. అంటే వీరు ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు కాబట్టి ఏదైనా బాధలు కానీ ఇలాంటివి చెప్తే వీళ్ళు వినలేరు. వీరికి ఏంటంటే సరదాగా కాసేపు నవ్వుకునే మాటలు, కాలక్షేపం మాటలు, ముచ్చట్లు, సంతోషంగా ఉండే మాటలు చెప్తే కాసేపు వింటారు. ఒక మంచి సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని కోరుకుంటారన్నమాట. ఎందుకంటే ఇంత కష్టపడి బ్రతికేది బాధల కోసం కాదు కదా, సంతోషాల కోసమని. అలాంటిది వారు సంతోషాలు లేకుండా బాధలు వినడానికి వీరు ఏ మాత్రం కూడా ఇష్టపడరు. అలాంటి చోట నిమిషం కూడా నిలబడరనమాట. సంతోషం లేదు, ఇక్కడ ఏదైనా సరే బాధలు మాట్లాడుకుంటున్నారు, బాధలు వినాల్సి వస్తుందనుకుంటే పక్కకు వెళ్ళిపోతారు, వదిలేస్తారు. ఇలాంటి విషయాలైనా అవ్వచ్చు, ఎలాంటి వ్యక్తులైనా అవ్వచ్చు, వదిలేస్తారనమాట. అలాంటి వ్యక్తిగతం అనేది వీళ్ళు గట్టిగా ఉంటుంది. అయితే ఈ తులారాశి వారికి జూన్ నెలలో బాగా బిజీగా ఉంటారు. ఈ జూన్ నెలలో ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. వీరి యొక్క పనుల మీద వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఇలా ఏంటంటే పనుల మీద ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ జూన్ నెలలో బాగా బిజీగా ఉంటారు కదా. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు కూడా పండి అంటే పన్నెండు ఒంటి గంట వరకు కూడా వీళ్ళ పనుల్లోనే వీరు ఉంటారన్నమాట. కాకపోతే వీరికి ఉన్నటువంటి ప్లస్ ఏంటంటే ఎంత పని ఉన్నా సరే ప్రశాంతంగా చేసుకుంటారు. ఎక్కడ కూడా కంగారు పడ్డం కానీ టెన్షన్ పడ్డం కానీ ఇలాంటివి చేయరన్నమాట. ఇలాంటి మనస్తత్వం ఉండడం వల్లే ఎంతో గొప్పగా ఎదగదు అంటే ఎదగలుగుతున్నారు. అంతగా ఎదగడానికి వీరి యొక్క రహస్యం అయితే ఇదే అన్నమాట.
ఎంత పనైనా సరే కామ్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎంత కష్టమైనా చేయడానికి ఎంత ఎనర్జీ, ఎంత ఓపికగా చేస్తారంటే ఎక్కడ కూడా టెన్షన్ పడకపోవడం మాత్రమే వీరి యొక్క రహస్యమని చెప్పవచ్చు. అలాగే వీరి ఆరోగ్యం కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది ఉంచుకుంటారు. వీరు భోజన ప్రియులని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఏదైనా తినాలి అనిపించిందంటే వెంటనే తినేస్తారు. అది బయట నుంచి తెచ్చుకునైనా సరే, ఇంట్లో కుదరకపోతే బయట నుంచి తెచ్చుకునైనా సరే, బిర్యానీ కావచ్చు, టిఫిన్ అవ్వచ్చు, ఏదైనా సరే నాన్ వెజ్ అనేది కొంచెం ఎక్కువగానే తింటారు. నాన్ వెజ్ అంటే బాగా ఇష్టమని చెప్పుకోవచ్చు. కాస్త నాన్ వెజ్ ఎక్కువగానే తింటారు. ఇలా తినడం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తాయని గుర్తించి జాగ్రత్త పడండి. చిన్న చిన్న వ్యాయామాలు చేసుకోవడం ఇలాంటివి చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. ఎందుకంటే వీరికి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగా ఉంటుంది కాబట్టి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వెంటనే తగ్గిపోతాయి. వీరికి దృష్టి కనుక ఉంచినట్లయితే వీరి పని ఒత్తిడి వల్ల ఏంటంటే శారీరక శ్రమ అనేది తగ్గింది. అంటే ఎక్కువగా కూర్చుని నించుని చేసే పనులు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా వ్యాపార రంగంలో ఎక్కువగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. అలా ఈ తులారాశి వారికి ఏంటంటే ఈ జూన్ నెలలో బిజీగా ఉంటారు కదా, వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇంకా చెప్పాలంటే అంతగా మించి ఎక్కువగానే చూడగలుగుతారు. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉంటుంది. అయితే ఈ తులారాశి వారు చాలా వరకు కూడా అదృష్టవంతులు. చేతిలో ఎప్పుడు కూడా డబ్బు ఉంటూనే ఉంటుంది. అలాగే ఎంత పనిలో ఉన్నప్పటికీ కూడా కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యతనిస్తారు. సరదాగా బయటికి వెళ్ళడం, సరదాగా ఫ్యామిలీతో గడపడం, భార్య పిల్లలతో కావచ్చు, భర్త పిల్లలు కావచ్చు, ఇలా బాగా టైం స్పెండ్ చేసి వారికి ఉన్నటువంటి ఆ టెన్షన్ నుంచి బయటపడగలుగుతారు. ఈ తులారాశి వారికి ఎక్కువగా కుటుంబ సభ్యులతోనే గడుపుతారు కాబట్టి కుటుంబ సభ్యులు కూడా వీరంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా ప్రతిదీ అంటే తప్పులు కానీ ఒప్పులు కానీ చేసే సంపాదన కానీ ప్రతిదీ కూడా మొత్తం ఇంట్లో అన్నీ తెలిసేలాగా చేసి ఇంకా మేము మంచిగా ఎదగాలి, ఒక మంచి సక్సెస్లోకి రావాలి, కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగమైన చేయడానికి సిద్ధపడతారో, అవసరమైతే వారి సంతోషాన్ని వదులుకోవడానికైనా సరే సిద్ధపడతారనమాట. వారికి కుటుంబ సభ్యులు అంటే కుటుంబ సభ్యుల యొక్క సంతోషం మాత్రమే ముఖ్యం కాబట్టి తులారాశి వారి యొక్క భాగస్వాములు చాలా అదృష్టవంతులు చెప్పవచ్చు. అలాగే తులారాశి వారి యొక్క సంతానం కూడా చాలా అదృష్టవంతులు చెప్పుకోవచ్చు అనమాట. అలాగే వీరు ఎవరి దగ్గర రుణం అనేది ఉంచుకోరు. అంటే వీరు ఏదైనా సరే సహాయం పొంది ఉన్నా ఎవరి ద్వారాగానైనా సరే అలా వారికి ఏంటంటే ఏదో ఒక రూపంలో వారికి సహాయం చేసేసి వారి రుణం అనేది తీర్చేసుకుంటారు. ఎందుకంటే ఒక రూపాయి ఎవరిదన్నా మనం తెలిసి తెలియక తీసుకున్నా మళ్ళీ అది మనం తీరాల్సి వస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు కూడా ఆ బాకీని తీర్చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి తెలివితేటలు ఆ రేంజ్లో ఉంటాయన్నమాట. కాకపోతే కొంచెం కోపం ఎక్కువ. ఒక్కొక్కసారి ఆ కోపం వల్ల ముఖ్యమైనటువంటి బంధాలను కూడా వదులుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి కాస్త ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే వీరు ఇంకా ఇంకా జీవితంలో మంచిగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ తులారాశి వ్యక్తుల్లో ఉద్యోగం కోసం కొంతమంది గవర్నమెంట్ జాబ్ కోసం గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి తప్పకుండా గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. వివాహం కాని వారికి ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశం ఉంది. ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ తులారాశి వ్యక్తుల్ని ఎవరినైనా ప్రేమిస్తే వారి దగ్గర నీతి నిజాయితీగా కరెక్ట్గా ఉన్నప్పుడు వీరు చచ్చిన వదులుకోరన్నమాట. వారికి వివాహం చేయడానికి ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే ఎప్పుడైనా సరే ఏదైనా సరే దైవ నిర్ణయానికి ఎక్కువగా కట్టుబడి ఉంటారు. ఈ తులారాశి వ్యక్తులు నిదానంగా లోతు ఆలోచన, లోతు మనస్తత్వం కలిగి ఉంటారు. ఎదుటి మనుషుల్ని పూర్తిగా చదివగలిగినటువంటి శక్తి ఈ తులారాశి వ్యక్తులకి పుష్కలంగా ఉంది. తులారాశి వారికి వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. వీరికి కోర్టు సమస్యలు ఏదైనా ఉంటే అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. తులారాశి విద్యార్థులు కూడా జీవితంలో మంచి సక్సెస్ను చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మీరుకేంటంటే నరదృష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి నరదృష్టి కోసం మీరేంటంటే కాస్త కోడిగుడ్డుతోటి అలాగే రాళ్ళుప్పు ఆవాలతోటి దిష్టి తీసేసుకొని మీరు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పించడం వల్ల మీకున్నటువంటి ఏదైనా సమస్యలు కానీ కోరికలు కానీ ఏదైనా ఉంటే అవి ఖచ్చితంగా తీరి నరదృష్టి ప్రభావం తగ్గి దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. ఇంకా తెలుసుకున్నారు కదండి తులారాశి వారి గురించి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.